MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
అతిపెద్ద విమాన ప్రమాదం, భారీ విస్ఫోటనం. ఇప్పటికీ ఆ విమాన ప్రమాదం వల్ల మృతుల సంఖ్య 270 పైనే. అయితే ఒకే ఒక్కడు రమేష్ విశ్వాస్ ఎలా బయటపడ్డాడు, ఎలా నడుచుకుంటూ బయటకు వచ్చాడు, అంబులెన్స్ వరకు ఎలా వెళ్ళగలిగాడు? ఇదే ఇప్పుడు ప్రతి ఒక్కరి మదిలో మెదులుతున్న ప్రశ్న. ఈ సంఘటన, ఈ ప్రమాదం జరిగిన తర్వాత అనేక రకాలుగా ఎవరి విశ్లేషణలు వాళ్ళవి, ఎన్నో వేల ప్రశ్నలు బయటకు వస్తున్నాయి, అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ప్రమాదం ఎలా జరిగింది? టెక్నికల్ ఇష్యూయే కారణమా, లేకపోతే ఏదైనా కుట్ర కోణం దాగి ఉందా? ఇలా ఎన్నో అనుమానాలు ప్రతి ఒక్కరిని కదిలిస్తున్న తరుణంలోనే రమేష్ విశ్వాస్ అనే ఒకే ఒక వ్యక్తి బయటకు నడుచుకుంటూ రావటం, అది కూడా బ్రిటన్ జాతీయుడైన ఈ రమేష్ విశ్వాస్ మాత్రమే ఈ భారీ విస్ఫోటనం నుంచి తప్పించుకోగలిగాడు. Thank God అంటూ కనీసం ఒక్కరైనా బ్రతికారు అంటూ అందరూ సంతోషించారు. ఆ తర్వాత అతనితో నేషనల్ మీడియాలు మాట్లాడించినప్పుడు కూడా అంతా నా కళ్ళ ముందే జరిగిపోయింది, కానీ నేను తెలుసుకోలేకపోయాను, అసలు ఏం జరిగిందో కూడా నాకు తెలియలేదు, నేను ఎలా బ్రతికానో నాకే అర్థం కావటం లేదు, అంబులెన్స్ వరకు నేను నడుచుకుంటూ రాగలిగాను, తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లి నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇది మాత్రమే గుర్తుంది, ప్రమాదం గురించి ఇంకేమీ గుర్తులేదు అంటూ రమేష్ విశ్వాస్ చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అంతకుముందే ప్రమాదం జరిగిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ విమానంలో ప్రయాణిస్తున్న సిబ్బంది, పైలట్లిద్దరూ, ఇక ప్రయాణికులందరూ కూడా ఒక్కరు కూడా బ్రతకటానికి అవకాశం లేదు, అంత భారీ విస్ఫోటనం జరిగిపోయింది, ఆ ప్రాంతం అంతా అగ్నిగుండంలా మారిపోయింది అని అధికారిక ప్రకటనలు వచ్చిన తర్వాత కూడా ఒక మిరాకిల్, ఏదో అద్భుతం జరిగినట్టుగా ఒకే ఒక్కడు మృత్యుంజయుడు, ఆ ఒక్కడు రమేష్ విశ్వాస్ అంటూ ఆయన నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వీడియోలు బయటకు రావటం, ఆయన గురించి, ఆయన నుంచి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా ఈ ప్రమాదం గురించి, అసలు అంతమంది కూడా చనిపోతే ఆ ఒక్కడు ఎలా బ్రతికాడు అనేది ఒక ప్రశ్న. ఇంకొక వైపు సరే అతనైనా ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు, దేవుడే అతన్ని కాపాడాడు అంటూ మరొక వైపు 11A seat ఒక మిరాకిల్, ఒక లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సీట్లో అంటే విమానానికి left side emergency door, exit డోర్కి దగ్గరగా 11A seat ఉంటుంది. ఆ 11A సీట్లో కూర్చుని ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుడు ఈ రమేష్ విశ్వాస్. కాబట్టి ప్రమాదం జరిగిన వెంటనే అతనికి అక్కడ ఒక పెద్ద హోల్ కనిపించింది. అది ఎగ్జిట్ నుంచి వచ్చిందా లేకపోతే ప్రమాదం జరిగిన తర్వాత ఏర్పడినటువంటి ఆ స్పేస్ అనేది తెలియదు, కానీ అందులో నుంచి తాను తప్పించుకున్నట్టుగా చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్కరికి కొంత ఆసక్తి కలిగించాయి. అయితే ఇప్పుడు ఈ విమాన ప్రమాదంపై, అహ్మదాబాద్ మేఘానిలో జరిగిన అతి భారీ విమాన ప్రమాదంపై దర్యాప్తు సంస్థలైతే బిగ్ ఫోకస్ పెట్టాయి. పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ప్రాబ్లం వచ్చింది, లేకపోతే దీని వెనకాతల ఇంకేమైనా కుట్ర కోణం దాగి ఉందని అనేక రకాల కోణాల్లో విశ్లేషణ మొదలుపెట్టి దర్యాప్తు ముమ్మరం చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు గుజరాత్ పోలీసులు, లోకల్గా ఉన్న పోలీసులకు ఎన్నో ప్రశ్నలు వెంటాడుతూనే ఉన్నాయి. అసలు ప్రమాదం ఆ స్థాయిలో జరిగితే ఆ ఫ్లైట్ రన్వే నుంచి మూవ్ అయినటువంటి కొన్ని క్షణాల్లోనే ఈ ప్రమాదం జరిగి బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనంపై అలా ఒరిగిపోయి కుప్పకూలి అందులో ఫ్యూయల్ 1,20,000 లీటర్లు ఉండటంతో, అతి భారీగా ఫ్లేమబుల్ ఫ్యూయల్ ఉండటంతో అది ఇంకా తప్పించలేనటువంటి ప్రమాదంగా మారింది. భారీగా అగ్నికీలలు ఎగసిపడ్డాయి. మొత్తం పొగ మంచు దట్టంగా అలముకున్న పరిస్థితిలో ఒక్కసారిగా ప్రతి ఒక్కరి గుండెలు అదిరిపోయాయి. తీవ్రమైనటువంటి భయాందోళన ప్రజల్ని ప్యానిక్కి గురి చేసినటువంటి బిగ్గెస్ట్ ప్లేన్ క్రాష్ ఇది అహ్మదాబాద్ విమాన ప్రమాదం. అయితే ఈ ప్రమాదం నుంచి ఒకే ఒక వ్యక్తి ఎలా బయటపడ్డాడు? ఒకవేళ ఇప్పుడు ఈ ప్రమాదానికి సంబంధించి ఒక్కొక్క వీడియోస్ కూడా బయటకు వస్తున్నాయి. నిన్న మనం బ్లాక్ బాక్స్ నుంచి 5 సెకండ్స్ ఆడియో కాల్ రిలీజ్ అవ్వడం కూడా ప్రతి ఒక్కరిని కూడా షాక్ గురి చేసిన విషయం. ఎందుకంటే బ్లాక్ బాక్స్లో నిక్షిప్తమైనటువంటి ఆ కీలకమైన ఆధారం ఈ ప్రమాదానికి కారణం ఏంటి అని తెలిపే అవకాశం ఉంటుంది కాబట్టి ఢిల్లీలో ఉన్న బ్లాక్ బాక్స్ ల్యాబ్కి కూడా పంపించారు. ఆ తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా 5 సెకండ్స్ ఆడియో కాల్ ఏదైతే ఏటీసీకి పైలట్ ఇచ్చినటువంటి కాన్వర్జేషన్ ఏదైతే ఉందో, mayday mayday mayday, no power no thrust going down, ఈ ఒక్క మాట తప్ప ఇంకేమీ రికార్డ్ కాలేదు. ఎందుకంటే పైలట్ ఏటీసీకి ఇచ్చినటువంటి ఈ మేడే కాల్ ఏదైతే ఉందో, ఈ ఇన్ఫర్మేషన్ 5 సెకండ్స్ ఆడియో కాల్ తర్వాత ఏటీసీ నుంచి మళ్ళీ ఎలాంటి రిప్లై కూడా రాకుండానే మొత్తం సాంకేతిక పరమైనటువంటి సమస్యల వల్ల అక్కడ పవర్ అంతా ఆఫ్ అయిపోయింది కాబట్టి ఇంకా పూర్తిగా కమ్యూనికేషన్ అనేది తెగిపోయింది. ఇలాంటి సందర్భంలో ఇక్కడ ఇంకా బ్లాక్ బాక్స్ నుంచి ఎలాంటి కీలక అంశాలు రాబోతున్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా డిజిటల్ ఫ్లైట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ బ్లాక్ బాక్స్లో నిక్షిప్తమై ఉంటుంది. ఫ్లైట్ మూవ్ అయిన దగ్గర నుంచి మొత్తం టెక్నికల్ ఇష్యూ కావచ్చు, పైలట్స్ మధ్య కాన్వర్జేషన్ కావచ్చు, పైలట్ నుంచి ఏటీసీకి వెళ్తున్నటువంటి కమ్యూనికేషన్ కావచ్చు, మొత్తం దాంట్లో రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి దాదాపు బ్లాక్ బాక్స్లో 25 గంటల పాటు రికార్డ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ బ్లాక్ బాక్స్ నుంచి 5 సెకండ్ ఆడియో కాల్ రికార్డ్ అవ్వడం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది ఒక రకంగా ఈ ల్యాబ్ నుంచి ఇంకా బ్లాక్ బాక్స్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబోతుంది, ఎలాంటి కీలకమైన ఆధారాలు బయటపడబోతున్నాయి, సంచలనాత్మకమైనటువంటి విషయాలు ఏమేమి వెలుగు చూడబోతున్నాయని ప్రతి ఒక్కరు ఆసక్తి కొనసాగుతుంటూనే, మరొక వైపు ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు కావచ్చు, గుజరాత్ లోకల్ పోలీసులు కూడా తమదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ను మొదలుపెట్టాయి. ఈ నేపథ్యంలోనే ఆర్యన్ అనే ఒక కుర్రాడు ఈ ఫ్లైట్ని రెగ్యులర్గా ఫ్లై అంటే విమానాశ్రయాలకి దగ్గరగా నివసిస్తున్న వాళ్ళకి, అంటే మనకి అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఎందుకంటే క్యూరియాసిటీ, ఒకవేళ దగ్గరగా కనిపిస్తే అదిగో ఫ్లైట్ వెళ్తుంది అని పిల్లలకి మనం ఆసక్తిగా చూపిస్తూ ఉండటము ఏదో చేస్తుంటాం. కానీ రెగ్యులర్గా ఎయిర్పోర్ట్కి నియరెస్ట్గా ఉన్న వాళ్ళకి అది పెద్ద ఇంట్రెస్టింగ్ థింగ్ కూడా కాదు, ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళు అది చూస్తూనే ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఆర్యన్ అనే కుర్రాడు ఇది ఎందుకు రెగ్యులర్గా ఫ్లై అయ్యే దానికన్నా ఇప్పుడు ఈ ఫ్లైట్ ఏదైతే Air India 171 Boeing 787 విమానం ఉందో, ఈ డ్రీమ్ లైనర్ అనేది చాలా కిందకి వెళ్తోంది, చాలా దగ్గరగా వెళ్తోంది. ఈ దృశ్యాలు తన సెల్ ఫోన్లో చిత్రీకరించి ఫ్రెండ్స్కి కూడా చూపిస్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుందనే ఆలోచనతో ఆయన వీడియో తీసినట్టుగా కూడా ఇప్పటికే మీడియాకి చెప్తున్నారు. అయితే ఆర్యన్ని కూడా ఒక రకంగా దర్యాప్తు సంస్థలు తమ విచారణ కొనసాగిస్తున్నాయి. అసలు నువ్వు ఆ సమయంలో ఎందుకు పైన ఉన్నావు, నువ్వు ఎందుకు ఈ ఫ్లైట్కి సంబంధించిన వీడియో మొత్తం ఎందుకు షూట్ చేయాలి అనిపించింది మొబైల్లో అని ఇది ఒక రకంగా. ఇప్పుడు ఈ రమేష్ విశ్వాస్ అనే వ్యక్తి అక్కడ ఒకవేళ పడిపోతే ప్లేన్ క్రాష్ అయినటువంటి సిచ్యువేషన్ నుంచి అక్కడ కొన్ని మీటర్స్ వరకు కూడా పూర్తిగా భారీగా భవంతులన్నీ కూడా మసి పట్టి ఉన్నాయంటే ఏ స్థాయి ప్రమాదం జరిగిందో మనకు బాగానే తెలుసు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ప్రతి ఒక్కరి దృష్టి ఈ అహ్మదాబాద్ విమాన ప్రమాదం పైనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిని ప్యానిక్కి గురి చేస్తున్నటువంటి విమాన ప్రమాదం, విమానం జర్నీ అంటేనే, విమాన ప్రయాణం అంటేనే ఇప్పుడు ప్రతి ఒక్కరూ భయపడిపోయే పరిస్థితికి ఆ విమాన ఇన్సిడెంట్ మనం చూసుకున్నాం. ఇప్పుడు ఈ రమేష్ విశ్వాస్ అనే వ్యక్తి సగం ఒక్కసారిగా ఒక ప్రహారీ ఏదైతే ఉంటుందో అది కూలీని అక్కడి నుంచి ఆయన బయటకు వచ్చిన విజువల్సే ఇప్పుడు సోషల్ మీడియాలో కనపడుతున్నాయి. అది కూడా అంత పెద్ద విస్ఫోటనంలో జరిగిన ప్రమాదం నుంచి ఈ వ్యక్తి కనీసం ఎలాంటి ఫ్రాక్చర్ కావచ్చు, పెద్ద పెద్ద కాలిన గాయాలు కానీ అలాంటివి ఏవీ లేకుండా, ఎవరి సహాయం లేకుండా, ఈవెన్ రెస్క్యూ వాళ్ళు కూడా అక్కడికి చేరుకుని అతన్ని రెస్క్యూ చేసి బయటకు తీసుకొచ్చి హాస్పిటల్కు తరలించకుండా ఆయనకు ఆయనగానే బయటకు వచ్చి ఎలా అంబులెన్స్ వరకు వెళ్ళగలిగాడు అనేది కూడా మొన్నటి నుంచి ఇదంతా ఇదొక మిరాకిల్, దేవుడు ఆయనకి మంచి చేశాడు, ఆయనకి ఇంకా భూమి మీద నూకలు ఉన్నాయి, ఇలా రకరకాల అభిప్రాయాలు చెప్తున్నారు. ఆయనకి ఇంకా రాసి పెట్టి ఉంది జీవించడానికి అని ఇట్లా ఎవరి అభిప్రాయాలు. కానీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఇతనికి సంబంధించినటువంటి వీడియో కావచ్చు, రమేష్ విశ్వాస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఒక కీలకం కాబోతోంది. ఎందుకంటే 11A అంటే ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఇప్పుడు సీసీటీవీలో ఆ సరౌండింగ్లో రికార్డ్ అయినటువంటి సీసీటీవీ దృశ్యాలు కూడా చాలా కీలకంగా నిక్షిప్తంగా పరిశీలిస్తున్నాయి దర్యాప్తు సంస్థలు. ఒక ఫ్లైట్ ఏదైతే ఉందో ఈ ఏఐ విమానం భారీ విస్ఫోటనం జరిగినాక అక్కడ కుప్పకూలి ఆ మంటలు ఎగసిపడినాక అందులో నుంచి ఒక పెద్ద మెటీరియల్ ఒకటి బయట ఎగురుతున్నట్టుగా ఇప్పుడు సీసీటీవీలో రికార్డ్ అయింది. ఆ ఎగిరినటువంటి ఆ పార్ట్ ఏదైతే ఉందో అది ఏంటి అసలు? 11A సీట్తో పాటు ఆయన బయటపడ్డాడు. ఒకవేళ పడితే అంత ఎత్తు నుంచి కింద పడినప్పుడు కనీస గాయాలు ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది. చుట్టూ అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద భవంతులు ఉన్నాయి. ఈ విమానం కూలింది కూడా ఒక మెడికల్ కాలేజ్ భారీ భవంతి పైనే. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఎలా బయటకు వచ్చాడు, ఇతని నుంచి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా ప్రస్తుతానికి ఆయన బయటపడిన వెంటనే మొట్టమొదటిగా చెప్పిన మాట, నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికి చుట్టూ శవాలు కనిపించాయి, చల్లా చెదురుగా ఉన్నాయి, నేను ఎలా బతికానో కూడా నాకు తెలియలేదు, నన్ను అంబులెన్స్ నుంచి హాస్పిటల్ వరకు తీసుకొచ్చారు, ఇది మాత్రమే నాకు గుర్తుంది. నా సోదరుడు కూడా నాతో పాటు ట్రావెల్ అవుతున్నాడు, కానీ అతను ఆచూకీ తెలియలేదు, నాకు అతని ఆచూకీ కనుగొనటానికి సహాయం చేయండి. ఈ కొద్ది మాటలే ఆయన ప్రతి మీడియాకి చెప్తున్నమాట. ఈవెన్ ప్రధాని మోదీ కూడా మొన్న అహ్మదాబాద్ విమాన ప్రదేశానికి ఘటనా స్థలికి చేరుకొని అక్కడ ఎలా విమాన ప్రమాదం జరిగింది దానిపై ఆరా తీస్తూనే ఇప్పటికే ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి క్షతగాత్రులను కూడా ఆయన పరామర్శించడం, రమేష్ విశ్వాస్ ఒక్కరే మిరాకిల్గా ఆ ప్రమాదం నుంచి, భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారు కాబట్టి కొంత కీలకమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదొక మిరాకిల్ సిచ్యువేషన్, అదృష్టవంతుడు, ఒక మృత్యుంజయుడు లాంటి పదాలన్నీ మనం ఆయన కోసం వాడుతున్నాం కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి ఆయనతో కూడా మోదీ మాట్లాడారు. అలాగనే దర్యాప్తు సంస్థలు కూడా దర్యాప్తును కొనసాగిస్తున్నారు, ఆయన నుంచి ఏదైనా కీలకమైన ఇన్ఫర్మేషన్ వస్తుందని. అయితే ఇతను ఇప్పుడు బ్రిటన్కు చెందినటువంటి వ్యక్తి కాబట్టి బ్రిటిష్ హై కమిషన్కి కూడా అప్పీల్ చేశారు దర్యాప్తు సంస్థలు. ఇతని కొద్ది రోజుల పాటు ఇక్కడే ఉంచి ట్రీట్మెంట్ అందిస్తూనే ఆయన నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మేము తీసుకోవాలి, ప్రమాదానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైన ఆధారాలు కావచ్చు లేకపోతే అంశాలు కావచ్చు బయటపడడానికి ఈయన కూడా ఒక కీ పాయింట్. ఎందుకంటే ఒక కీలకమైన వ్యక్తిగా మారారు. ఒక్కరంటే ఒక్కరు కూడా పసిపిల్లలతో పాటు 13 మంది చిన్నారులు, 270కి పైగా మృతులు సంఖ్య పెరిగినటువంటి భారీ ప్రమాదంలో ఒకే ఒక్కరు ఇప్పుడు చాలా కీలకంగా మారారు. ఇక్కడ ఇద్దరు గురించి మనం పర్టికులర్గా చెప్పాలి. కొద్ది రోజులుగా ఈ అహ్మదాబాద్ విమాన ప్రమాదం గురించి మినిట్ టు మినిట్ వస్తున్న అప్డేట్లో ఒకరు ఈ వీడియో షూట్ చేసినటువంటి వాళ్ళు, ఫ్లైట్ వెళ్తూ చాలా దగ్గరగా భవంతులు పై నుంచి వెళ్తూ అక్కడ ఎలా కుప్పకూలింది అనే వీడియో తీసిన ఆర్యన్ ఒకరు, రెండోది ఈ ప్రమాదం నుంచి బయటపడిన రమేష్ విశ్వాస్. వీళ్ళిద్దరూ ఇప్పుడు చాలా కీలకంగా మారారు కాబట్టి దర్యాప్తు సంస్థలు వీరిపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాయి. అయితే ఇక్కడ నెటిజన్లు కూడా తమకు వచ్చినటువంటి అనుమానాలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. నిజంగా ఆయన మృత్యుంజయుడు, భగవంతుడే అతన్ని కాపాడాడు అంటూ కొంతమంది చెప్తుంటే, లేదు లేదు, ఏదో మిరాకిల్, ఏదో సస్పెన్స్ అయితే ఆయన చుట్టూనే ఉంది. అసలు అతను అంత పెద్ద ప్రమాదం నుంచి ఎలా బయటపడ్డాడు? ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా నిర్మాణ దశలో ఉన్న బిల్డింగ్ మూడంతస్తులు నాలుగంతస్తులు భవనం పైనుంచి కింద పడినటువంటి వ్యక్తులే ఏ కాలో ఏ చెయ్యో ఎరగటమో, లేకపోతే తలకి బలమైన గాయాలు తగ్గటమో ఇవన్నీ చూస్తాం. ఒకవేళ ఫైర్ ఇన్సిడెంట్ అయితే కాలిన గాయాలతో ఖచ్చితంగా. అలాంటిది ఇక్కడ కొన్ని వేల లీటర్స్ ఉన్నటువంటి ఫ్యూయల్ విస్ఫోటనం జరిగింది. భారీ ప్రమాదం, ఆ ప్రాంతమంతా ఒక అగ్నిగుండంలా మారిపోయింది. దగ్గరికి వెళ్ళటానికి కాదు కదా, నెక్స్ట్ డే వరకు కూడా ఆ పొగలు అలానే కొనసాగినటువంటి పరిస్థితులు కూడా, ఎంత రెస్క్యూ చేసి అదుపు చేసినప్పటికీ కూడా ఇంకా ఆ వేడి గాలులు కావచ్చు, లేకపోతే ఆ పొగ ఇంకా బయటకు వస్తూనే ఉంది. అంత స్థాయిలో జరిగిన ప్రమాదం నుంచి రమేష్ విశ్వాస్ ఎలా వచ్చారు? ఒకవేళ అతను నిజంగానే ఆయన అన్నట్టు అసలు ఆయన ఏం జరిగిందో తెలుసుకోలేకుండా పరిస్థితిలో ఉన్నారు. నిజంగా దేవుడి దయ వల్ల ఒక మిరాకిల్గా ఆయన బ్రతికారు అంటే well and good, super, excellent, ఇంకా సూపర్ మ్యాన్ అని ఆయన అనాల్సిందే. అంటే మినిమం కూడా, అంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు జనరల్గా నార్మల్ నాలెడ్జ్ అయితే కూడా ఆయనకి కొంచెం ఎక్కువ స్థాయిలోనే గాయాలు జరగటానికి అవకాశం ఉంటుంది. బట్ అలాంటిది కూడా లేదు. ఇవన్నీ కూడా నెటిజన్లు ప్రత్యక్షంగా వాళ్ళలో తలెత్తుతున్నటువంటి ప్రశ్నలు కూడా సోషల్ మీడియా వేదికగా సంధిస్తున్నారు. ఇప్పుడు పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా వీటన్నిటి కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. మరొక వైపు బ్లాక్ బాక్స్ నుంచి ఇంకెలాంటి కీలక సమాచారం రాబోతోంది అనేది కూడా ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఏది ఏమైనా ఇంత భారీ విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య ఇంత పెద్ద ఎత్తున ఉండటం మాత్రం చాలా బాధాకరం. ఒక బ్లాక్ డేగానే చెప్పాలి ఈ ప్రమాదాన్ని. ఎందుకంటే ఇండియా చరిత్రలోనే, భారత పౌర విమానయాన చరిత్రలోనే ఇదొక దుర్ఘటన, అంటే విషాదకరమైన దుర్ఘటనగా మిగిలిపోయినటువంటి ఘటన. కానీ ఈ ప్రమాదానికి కారణాలు ఏంటి క్షుణ్ణంగా అసలు నిశితంగా పరిశీలించిన తర్వాత అసలు వాస్తవం ఏంటి బయటపడటానికి ఇంకా ఎన్ని రోజులు పడుతోంది? ఇప్పటికే కొద్ది రోజులుగా ఈ దర్యాప్తులు కొనసాగుతున్నాయి, రెస్క్యూలు కొనసాగుతున్నాయి, క్షతగాత్రులకు ట్రీట్మెంట్లు అందుతూనే ఉన్నాయి. వారు త్వరగా కోలుకోవాలని వారి గురించి ప్రార్థనలు కూడా కొనసాగుతున్నాయి. ఇటు సర్వమత ప్రార్థనలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవ్వరు అని కాదు, మొత్తం అక్కడ ఎవరైతే గాయపడి హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళకి త్వరగా కోలుకునేలాగా భగవంతుడిని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్న వాళ్ళు కూడా కోట్లలో ఉన్నారు. మరొక వైపు ఇప్పటికే ఈ ప్రమాదంలో మృతి చెందిన వారికి అశ్రు నివాళులు అర్పిస్తున్నారు కోట్లాది మంది జనం. ఆ కుటుంబాలకు ఓదార్పునివ్వమంటూ ఆ భగవంతుడిని వేడుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ విమాన ప్రమాదం వెనుక ఏ కుట్ర దాగి ఉంది, ఈ ప్రమాదం వెనుక ఏంటి కారణం అనేది మాత్రం తెలియాల్సిన అంశం.